హాయ్ అండి, నేను మీ Pratibha. Welcome to K S P Vantalu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే దొడ్డు రవ్వ sira. దొడ్డు రవ్వ సిరని ఎలా చేసుకోవాలో మీకు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నెయ్యి వేసుకోండి. అందులోకి పావు కిలో దొడ్డు రవ్వను వేసుకొని బాగా వేగనివ్వాలి. ఎంత బాగా వేగితే అంత బాగా టేస్టీగా ఉంటుంది మన sira అనేది. నెయ్యితో ఇలా రోస్ట్ చేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది sira. పూజలు అండ్ ఇంట్లో వ్రతాలు కూడా చేసుకుంటారు కదా ఒక్కొక్కసారి, అట్లాంటప్పుడు ఇలాంటివి చేసి చూడండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది, అందరు ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం రవ్వలోకి ఒక టూ కప్స్ వాటర్ వేసుకున్నాను. నేను మిల్క్ యాడ్ చేయలేదు, ఎందుకంటే మిల్క్ యాడ్ చేస్తే రవ్వ అనేది ఉడకదు. ఫస్ట్ కొంచెం రవ్వని మనం ఉడికించుకోవాలి. అలా అని చెప్పి బాగా మెత్తగా కూడా ఉడికించుకోకూడదు. కొంచెం మనకు రవ్వ అనేది రవ్వలు రవ్వలు కనిపించాలి. ఇట్లా బాగా ఉడికిపోతుంది చూడండి. అడుగు నుంచి కలుపుకోవాలి, మాడుతుంది. మనం పెట్టుకోవడం స్టీల్ది పెట్టుకున్నాం కదా. పాలను యాడ్ చేసుకుందాం. ఒక్క పెద్ద పాల ప్యాకెట్ తీసుకున్నాను నేను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. పాలతో బాగా ఉడకనివ్వాలి. షుగర్ నేను యాడ్ చేయలేదు, లాస్ట్లో యాడ్ చేసుకోవాలి షుగర్ కూడా, ఎందుకంటే రవ్వను ఉడకనివ్వదు, అందుకని షుగర్ లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. పాలంతా బాగా కలిసిపోయాయి చూడండి. ఇప్పుడు బాగా కలుపుకుంటూ ఉండాలి. రవ్వ అంతా బాగా ఉడికిపోతుంది పాలల్లో. ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇట్లా పొంగుకుంటూ వస్తూ ఉంటుంది. పొంగిపోకుండా చూసుకోవాలి, పొంగిపోతే రుచి అంతా మారిపోతుంది. పైకి వచ్చిన కొద్దీ మనం గరిటె పెట్టుకుంటూ కలుపుకుంటూ అన్నా ఉండాలి, లేకపోతే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయినా ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను కలుపుకుంటూ ఉంటున్నాను. బాగా ఉడికిపోయింది రవ్వ అనేది. ఈ దొడ్డు రవ్వ sira చాలా బాగా టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు అందులోకి ఒక మూడు పిడికిళ్ళ చక్కెర వేసుకున్నాను, అంటే ఒక టూ కప్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకున్నాను. చక్కెర అంతా కలిసిపోయేలా కలుపుకోండి, అడుగు నుంచి కలుపుకోండి, మాడనివ్వకూడదు. సిమ్లో పెట్టుకొని కా ఉడకనివ్వండి. ఇలా దగ్గర పడుతూ ఉండాలి, దగ్గరగా రావాలి, గట్టిగా కావాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక నాలుగైదు యాలకులని బాగా దంచుకొని వేసుకోండి. ఫ్లేవర్ బాగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. తర్వాత మనము కిస్మిస్ బాదం వేసుకోండి. నేను చేసేది పావు కిలో క్వాంటిటీ. దొడ్డు రవ్వ బాగా ఎదుగుతుంది. తర్వాత అందులోకి నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను, అంటే కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పి ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. ఆప్షనల్, అన్హెల్దీ, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా అయినా టేస్టీగానే ఉంటుంది, దాంతో ఏమీ రుచి రాదు. చూసారా మన దొడ్డు రవ్వ sira ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా కలుపుకుంటూ ఉండాలి, అడుగు నుంచి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడుతుంది, అడుగంటుతుంది, రుచి అంతా మారిపోతుంది. ఎంతో టేస్టీ మన దొడ్డు రవ్వ sira తయారైపోయింది చూడండి.